దినోత్సవం సందర్భంగా యాభై నాలుగేళ్లు ఈ దేశంలో SFI అలుపెరగని విద్యార్థి పోరాటాలు నిర్వహిస్తా ఉంది. అందుకోసం ఈరోజు SFI ఆవిర్భావ దినోత్సవాన్ని ఎస్ఆర్ఎన్ బిజెన్ఆర్ కాలేజీ దగ్గర ఒక చారిత్రాత్మకమైనటువంటి విద్యార్థి ఉద్యమాలకు అడ్డైనటువంటి ఖమ్మం జిల్లాలో ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకు SFI ఈ దేశంలో ఆవిర్భావం చెందింది? ఎందుకు SFI విద్యార్థుల కోసం గత యాభై నాలుగేళ్లుగా అనేక త్యాగాలు చేస్తూ రెండు వందల ముప్పై ఏడు మంది విద్యార్థుల్ని కోల్పోయింది? తమ ప్రాణాలని SFI జెండా, తెల్లని జెండాలో ఉన్న ఎర్రని చుక్క కోసం ఈ దేశంలో స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం కావాలని చెప్పేసి ఈ దేశం కోసం, ఈ దేశ విద్యార్థి ఉద్యమం కోసం రెండు వందల ముప్పై ఏడు మంది ముక్కు పచ్చలారని విద్యార్థులు తమ ప్రాణాలను ఎందుకు కోల్పోయారు, ఎందుకు పనిచేశారని చెప్పేసి అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఈ దేశంలో విద్యారంగం ప్రధానంగా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఈ దేశంలో మొట్టమొదటి విద్యార్థి సంఘం ఏర్పడింది, అఖిల భారత విద్యార్థి సమైక్య. నాడు ఈ భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి రవి అస్తమించని సామ్రాజ్యం మాదని చెప్పి చెప్పుకున్నటువంటి బ్రిటిష్ వాళ్ళని, తెల్ల వాళ్ళని, తెల్ల కుక్కలని దేశం నుంచి ఎల్లగొట్టే దానికోసం విద్యార్థులందరూ పోరాటం చేశారు. ఈ దేశంలో యూనివర్సిటీలు, కాలేజీలు, స్కూళ్ళన్నింటినీ బంద్ చేసి ఈ దేశం మాది, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చే హక్కు మాది అని చెప్పేసి విద్యార్థులందరూ ఆనాడు పోరాటం చేస్తే ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో, బ్రిటిష్ రూలింగ్ పేరుతో ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత భారతదేశానికి నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చింది. నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఎట్లా ఉండాలి, భారతదేశ భవిష్యత్తు ఎట్లా ఉండాలి, విద్యా విధానం ఎట్లా ఉండాలని చెప్పేసి అనేక కమిటీలు పనిచేసినాయి. అనేక మంది మేధావులు అనేక మంది పనిచేశారు. సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి వాళ్ళతో ఈ రోజు ఈ దేశంలో మొట్టమొదటి విద్యా కమిషన్ ఏర్పడింది. కానీ ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన విద్యా విధానం కొనసాగుతా ఉంది. బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చదువులే కొనసాగుతున్నాయి తప్ప ఈ దేశం ఇంకెక్కడ చదువులు కొనసాగట్లేదని చెప్పేసి ఆ తర్వాత కొఠారి కమిషన్, అనేక కమిషన్లు వచ్చి ఈ భారతదేశ విద్యారంగాన్ని సంస్కరణ చేయాలని చెప్పేసి అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం కాడ నుంచి ఇప్పటి వరకు చూస్తే భారతదేశ విద్యారంగం అభివృద్ధి అయిందా అని చెప్పేసి అంటే ఎక్కడ అభివృద్ధి కాలేదు. ఎందుకు నేను ఈ మాట చెప్తా ఉన్నా SFI రాష్ట్ర కార్యదర్శిగా, ఈ రోజు భారతదేశం యొక్క అక్షరాస్యత శాతాన్ని చూస్తే మనం, లిటరసీ రేటును చూస్తే మనం ఇప్పటికీ అరవై నాలుగు శాతం మందే చదువుకుంటా ఉన్నారు. ప్రతి వంద మందిలో అరవై నాలుగు శాతం మందే చదువుకుంటున్నారు అంటే డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఇంకా ఇరవై ఐదు ఇరవై ఐదు శాతం మందికి చదువు అందట్లేదు. ఆ ఇరవై ఐదు శాతం మంది ఎవరు అని చెప్పేసి అంటే ఈ భారతదేశంలో అణగారిన వర్గాలుగా, వెనకబడిన వర్గాలుగా ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, వెనకబడిన వర్గాలుగా, బలహీన వర్గాలుగా ఉన్నటువంటి బీసీలు, మైనార్టీలు ఉన్నారు. వాళ్ళకి ఈ రోజు చదువు అందే పరిస్థితి లేదు. ఈ భారతదేశంలో ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో చదువు ఉచితంగా వచ్చే పరిస్థితి పోయింది, చదువు కొనుక్కునే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు మీ అబ్బాయి ఎక్కడ చదువుతున్నానంటే, మీ అమ్మాయి ఎక్కడ చదువుతుందనంటే ఈ పలానా దగ్గర చదువుతున్నారు, పలానా ఎస్ఆర్ఎన్ బిజెన్ఆర్ కాలేజీలో పీజీ కాలేజీలో చదువుతున్నారు అనేవాళ్ళు. కానీ ఈరోజు చదువు కొనే పరిస్థితి పోయి చదువు కొనే పరిస్థితి వచ్చింది.